మహిళలలో ఆర్థిక స్వావలంబన పెంపొందించి ప్రతి మహిళను లక్షాధికారిగా చేయడమే లక్ష్యంగా లఖ్పతి దీదీ కార్యక్రమం అమలు జరుగుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పేర్కొన్నారు. అమలా ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహారాష్ట్రలోని జల్గావ్లో లఖ్పతి దీదీలను సన్మానించే కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా అమలాపురం పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వీక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్, ఇంకా ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, స్వయం సహాయక సంఘ మహిళలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి మహిళను లక్షాధికారినిగా చేయడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, ఆ దిశగా లఖ్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రారంభించే ప్రారంభించామన్నారు. వరుసగా నాలుగు వ్యవసాయ సీజన్లలో బిజినెస్ సైకిల్లో వార్షిక ఆదాయం లక్ష కంటే ఎక్కువ కలిగి ఉన్న స్వయం సహాయక సంఘ మహిళలను లఖ్పతి దీదీలుగా పరిగణిస్తామన్నారు. మహిళలు స్వయం కృషితో జీవితంలో అభివృద్ధి చెంది ఆర్థిక స్వావలంబన సాధించడానికి గ్రూప్ రుణాలను అదనంగా ప్రతి మహిళకు తక్కువ వడ్డీతో ఐదు లక్షల రూపాయల వరకు రుణాలు అందించేందుకు ప్రత్యేకమైన పథకాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయనున్నాయన్నారు. ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Entertain ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం కింద సబ్సిడీ కింద రుణాలు అందిస్తున్నామని తెలియజేశారు. జిల్లాలోని ఐదు వందల ఏడు స్వయం సహాయక సంఘాలలోని లఖ్పతి దీదీలకు యాభై కోట్ల రూపాయల బ్యాంక్ రుణాలను, మెగా చెక్కును వారు అందించారు.
స్టార్ట్ చేశారు. మహిళలు స్వయం కృషితో జీవితంలో అభివృద్ధి చెందడానికి బ్యాంకు నుండి సున్నా వడ్డీ, జీరో ఇంట్రెస్ట్ లోన్స్ ఇస్తారు. Pradhan Mantri Formalisation of Micro Food Processing Enterprises, food processing కోసం, తర్వాత ప్రధాన కాయర్ బోర్డు నుంచి సబ్సిడీ లోన్స్ ఇస్తాము. నైపుణ్య శిక్షను, ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ డిస్ప్లే చూశాను. ఆ ఎగ్జిబిషన్ ఇటువంటి వస్తువులకు మార్కెటింగ్ కల్పించి ఆదాయం పెంచుటకు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి అన్ని సహాయం చేస్తాము. ధన్యవాదాలు. జై హింద్.
कार्यक्रम के मौके पर मुझसे पूछा कि आप लखपति दीदी कैसे वो देख रहे थे तो वहाँ पर संपर्क आबादी खास के साथ साथ उनको एक प्लेटफॉर्म दिया जा रहा है, क्योंकि सबसे पहली बात तो उनको एक मेंटरशिप।
जी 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 जी।
తయారు చేసిన హెచ్ఎల్పి ఆధారంగా స్త్రీనిధికి అప్పు కోసం లోన్ రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆ దరఖాస్తు వివిధ స్థాయిలతో పరిశీలన జరిగిన తర్వాత గ్రామ సంఘం బ్యాంకు ఖాతాకు నలభై ఎనిమిది గంటలలోగా నిధులు గ్రామ సంఘం బ్యాంకు ఖాతాలో జమ చేయబడతాయి. గ్రౌండింగ్ విధానం: విడుదల చేయబడిన రుణ మొత్తాలు గ్రామ సంఘం బ్యాంకు ఖాతాలో జమ చేయబడి అనంతరం స్వయం సహాయక సంఘం ఖాతాకు సభ్యు.